ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినము Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి. కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 8వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 8వ వచనము నేను చదువుతాను. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియులారా, మరి ఈనాడు లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎవరిని ఆశ్రయించాలని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, దేవునిని ఆశ్రయించాలా, దేవునిని నమ్ముకోవాలా, ఆయన యందు విశ్వాసం ఉంచాలా అనేది ఈ వాక్య భాగము తెలియచేస్తున్నది. ప్రియులారా, అయితే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మన జీవితంలో అన్నిటికంటే మేలు ఏమిటంటే మనుషులను నమ్ముకోకుండా యెహోవాను మాత్రమే, దేవునిని మాత్రమే మరి నమ్ముకోవాలా, ఆయనను మాత్రమే ఆశ్రయించాల. అది మానవునికి మరి ఎంతో మేలు, ఎంతో మేలు. సరే, మనుషులను నమ్ముకొనుట కంటే అని చెప్తుంది. అంటే మనుషులను నమ్ముకోకూడదు అని చెప్తుంది దేవుని యొక్క వాక్యము. ఎందుకు మనుషులను నమ్ముకోకూడదు? మనిషి ఎలాంటి వాడు అనేది మనము చూస్తే బైబిల్ గ్రంథంలో నుండి ఒక మనిషి గురించి అనేకమైనటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చినాయి. మనిషి ఎంత అల్పమైనటువంటి వాడు, మనిషి ఎంత బలహీనమైనటువంటి వాడో ప్రియులారా బైబిల్ గ్రంథంలో అక్కడక్కడ రాయబడుతూ వచ్చింది. మరి ఒకచోట యెషయా గ్రంథంలో ఎలా ఉందంటే, చేద నుండి జారు నీటి బిందువులు అని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. ప్రియులారా, మనిషికి బైబిల్ గ్రంథము పెట్టిన పేరేమిటంటే చేద నుండి జారు నీటి బిందువు. మనము బావిలో నుండి నీరు చేదుకునేటప్పుడు ఆ పాత్రతో పాటు లేకపోతే ఆ బిందెతో పాటు నీళ్లు కిందకి జారిపోతూ ఉంటాయి. ఆ బకెట్తో పాటు పైకి వస్తా నీళ్లు జారిపోతూ ఉంటాయి. ప్రియులారా, మానవుని యొక్క జీవితము, మనుషుని యొక్క జీవితము అలాంటిది. అంటే చేద నుండి జారు నీటి బిందు వంటి వాడు అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. అంతేకాదు, మరి అక్కడే యెషయా గ్రంథంలోనే త్రాసు మీది ధూళి లాంటి వాడు. ప్రియులారా, మనము మరి షాపు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ త్రాసును మనం చూస్తాం. ఆ త్రాసు మీద మరి ఏదైనా దుమ్ముంటే వాళ్ళు చేతితోనో లేకపోతే ఏదో చేసి దులపరు, కానీ నోటితో ఊదుతారు అంతే. ఉఫ్ అంటే మరి ఆ దుమ్ము, ఆ త్రాసు మీద ఉన్నటువంటి దుమ్ము వెళ్ళిపోతుంది, లేచిపోతుంది. మానవుని యొక్క జీవితం, మనుష్యుణ్ణి దేవుడు ఎలా పోల్చాడు అంటే త్రాసు మీద ధూళి లాంటి వాడు అని చెప్పబడుతుంది. అంతేకాదు, మరి గాలికి ఎగిరిపోవు పొట్టు వంటి వారు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకా అంతేకాదు ప్రియులారా, మరి మనుషులు ఎలాంటి వారంటే గడ్డి వంటి వారు అని, తర్వాత మరి తృణమాత్రుడు, తర్వాత చనిపోవు నరుడు. ప్రియులారా, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలోనే మనుషుని గురించి రాయబడుతూ వచ్చింది. అంతేకాదు, మరి కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మానవుడు మరి ఇంత బలహీనుడు, చేతకానటువంటి వాడు. అంతేకాదు, అనేకమైనటువంటి బలహీనతలు కలిగినటువంటి వాడు, అనేకమైన హద్దుబాట్లు కలిగినటువంటి వాడు. కాబట్టి మానవుని గురించి బైబిల్ గ్రంథము ఇలాగ తెలియచేస్తూ ఉంది. మానవుని గురించి బైబిల్ గ్రంథము ఇలాగ తెలియచేస్తుంది. ప్రియులారా, మరి ఇలాంటి బలహీనుడైనటువంటి మానవుణ్ణి మనకు కష్ట సమయంలో, అవసరములో, అక్కరలో ఇలాంటి మానవుణ్ణి మనము ఆశ్రయించవచ్చా? ఇలాంటి మానవుణ్ణి మనము ఆశ్రయించడం ద్వారా మనకు మేలు కలుగుతుందా? ప్రియులారా, అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మరి యెహోవాను ఆశ్రయించుట మేలు, దేవునిని ఆశ్రయించాల. ప్రియులారా, మరి దేవుని గురించి ఏం చెప్తుంది? దేవుడు ఏమంటున్నాడంటే, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైంది ఏమీ లేదు అని దేవుడే స్వయాన చెప్తున్నటువంటి మాట. అంతేకాదు ప్రియులారా, కేవలము నోటి మాట ద్వారా సమస్తమును సృష్టించినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి వాడు, పరలోకములోను భూమి మీదను సర్వాధికారం కలిగినటువంటి వాడు, నిరంతరము జీవించుచున్నటువంటి వాడు. ప్రియులారా, మరి దేవుని గురించి ఈ విధంగా బైబిల్ చెప్తూ ఉంటే ఇంత శక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయించవద్దా? ఏదో కష్టం వచ్చిందని, శ్రమ వచ్చిందని, అవసరం వచ్చిందని మనుషుల దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి మనుషుల మీద ఆధారపడి వారి దగ్గరకు వెళ్ళి ఒకటికి 10 సార్లు వారిని బ్రతిమలాడుతూ, ప్రియులారా, ఇంత పరిస్థితి ఉన్నప్పుడు వారిని వారు మనల్ని తృణీకరించటము, లేకపోతే ఇదిగో చేస్తున్నానని చెప్పి మనలను నిర్లక్ష్యము చేయటము, అలా చేస్తూ వచ్చినప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుంది ప్రియులారా. కాబట్టి దేవుడు మాత్రం అలాగెప్పుడూ చేయడు. ఆయన చాలా మర్యాద కలిగినటువంటి వాడు, ఆయన ఎంతో శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడు, యథార్థవంతుడు, సత్యవంతుడు. ఆయన యందు విశ్వాసముంచి ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు వారికి మేలు చేసేవాడు. ప్రియులారా, మరి నీవు నీ కష్టములో, నీవు ఉన్నటువంటి అవసరతలో మనుషుల దగ్గర పరిగెత్తున్నావా? మనుషుల మీద ఆధారపడి ఈ మనిషి నాకు ఈ సహాయం చేస్తే బాగుండు, ఈ మనిషి నాకు ఈ విధముగా మరి నా అక్కర తీరిస్తే బాగుండు, నా పక్షముగా మాట్లాడితే బాగుండు అని అనుకుంటూ ఉన్నావా? ప్రియులారా, అవన్నీ కూడా తాత్కాలికమైనవే. అయితే మనకు నిరంతరం ఉండేటువంటి మన సమస్యకు పరిష్కారం కావాలి అంటే ప్రియులారా, దేవునికే మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి వ్యాజ్యములు దేవునికి అప్పగించాల. దేవుడు చేసేది ఏదైనా కూడా అది ప్రియులారా తాత్కాలికమైనటువంటివి దేవుడు చేయడు. ఆయన మరి నిత్యం ఉండేటువంటి కార్యములు మాత్రమే ఆయన మానవుని కొరకు చేయగలుగుతాడు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు ప్రేమస్వరూపి అని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు నీ మీద ప్రేమ చూపించి నీ వైపు ఆయన చూస్తూ ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడవద్దా? మరి దేవుని యందు విశ్వాసం ఉంచవద్దా? ఆయన యందు మరి ఆయనను ఆశ్రయించి ఆయన ద్వారా మేలు పొందవద్దా ప్రియులారా? కాబట్టి కష్ట సమయంలో మనము ఎప్పుడు కూడా మనుషుల దగ్గరకు వెళ్ళకూడదు. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది. అదేమిటంటే ప్రియులారా, మరి కొందరు గుర్రములను బట్టి అతిశయిస్తారు, కొందరు రథములను బట్టి అతిశయిస్తారు. మరి నేనైతే నా దేవుడిని యెహోవాను బట్టి అతిశయిస్తున్నాను అని మరి కీర్తనాకారుడు సెలవిస్తూ వచ్చాడు. ప్రియులారా, కొంతమంది గుర్రాలను బట్టి అతిశయిస్తున్నారు, కొంతమంది రథములను బట్టి అతిశయిస్తున్నారు. మనము దేనిని బట్టి అతిశయించినా కానీ దానివలన ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. ఆయన నీతి న్యాయములు జరిగించే దేవుడు. ఆయన మీద మనం ఆధారపడి ఆయన వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు ఆయన మనకు మేలు చేస్తాడు, మన అక్కర తీరుస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు. ప్రియులారా, మనకు అసాధ్యమైనది కూడా దేవుడు సాధ్యపరచగలడు. మనకున్నటువంటి సమస్యలు, మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధులు, రోగములు, లేకపోతే మనకున్నటువంటి అప్పులు, మనం ఉన్నటువంటి సమస్యలు ఏదైనా కావచ్చు. ప్రియులారా, మానవుడు తాత్కాలికమైనటువంటి వాడే. మానవునికి పూర్తి అధికారం కానీ, పూర్తి శక్తి కానీ, పూర్తి బలము కానీ మానవునికి లేదు. కేవలము దేవుడు మాత్రమే అలాంటి పూర్తి మరి శక్తి, బలము, అధికారము సమస్తమును కలిగి ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చూసినప్పుడు ఆయన నీకు తప్పకుండా మేలు చేస్తాడు. ఏ మనుషుడు చేయలేనటువంటి గొప్ప కార్యము ఆయన నీ పక్షంగా చేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనుషుల మీద కంటే దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది. అవమానమైనటువంటి పరిస్థితుల నుంచి మనం తప్పించబడగలుగుతాం, గౌరవం కలుగుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని మీద ఆధారపడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీకున్నటువంటి అక్కర తీరుస్తాడు, నీ అవసరాన్ని తీరుస్తాడు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి లేకపోతే ఎన్నో నెలల వారాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, మరి ఏ జవాబు రావట్లేదు అని కృంగిపోతున్నావా? నీకున్నటువంటి సమస్యను బట్టి కృంగిపోతున్నావా? ప్రియులారా, మనం కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. ఆయన దయగలిగినటువంటి దేవుడు నీ పక్షంగా తప్పకుండా మేలు చేస్తాడు, నీకు నీ అవసరము తీరుస్తాడు, నీ అక్కర తీరుస్తాడు, ఆయన నీకు మేలు చేస్తాడు. యెహోవా అందరికీ ఉపకారి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నీకు ఉపకారం చేస్తాడు. కాబట్టి ఆయనను మాత్రమే ఆశ్రయించి ఆయన వైపు మాత్రమే మనం చూసినప్పుడు తప్పకుండా భౌతికంగాను ఆధ్యాత్మికంగాను మనము మేలును అనుభవిస్తాము. అలాగున దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు నాయన.
రాత్రి అంతా మీరు కాపాడారు, మమ్మలను సజీవుల లెక్కలో ఉంచారు. యేసయ్యా మీకు స్తోత్రాలు. మరొక దినం నాయనా మేము చూడగలగటానికి మీరు ఇచ్చిన నాయన మరి మేలును బట్టి, మంచితనాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, మాకు వచ్చేటువంటి ప్రతి పరిస్థితిలో, ప్రతి సమస్యలో నాయన మేము మీ మీద ఆధారపడినట్లుగా, మీ వైపు మేము చూడగలిగినట్లుగా సహాయం చేయండి. మనుషుల వైపు చూడటం, మనుషులను ఆశ్రయించటం ప్రభువా, మరి వారు సహాయము చేయలేకపోయినప్పుడు, మాట ఇచ్చి తప్పిపోయినప్పుడు బాధపడటము, అలాంటి పరిస్థితుల నుంచి మమ్మలను విడిపించండి ప్రభా. దేవా సహాయం చేయండి నాయన, కనికరించి దయ చూపించండి. అలాగున నన్ను మమ్మలను సంపూర్ణంగా సిద్ధపరచండి. ప్రతి సమస్య ప్రభా నాయన మరి తీర్చబడేదిగా ఉండునట్లుగా మా కొరకు నాయన మీరే గొప్ప కార్యమును జరిగించండి ప్రభా, సహాయం చేయండి నాయన, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి కొన్ని ప్రార్థనాంశాలు ఉన్నాయి యేసయ్య. శాంతకుమారి సహోదరిని బట్టి మీకు వందనాలు అయ్యా. మరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరేమి సొంత సమయంలో వారిని దర్శించండి, వారి కుటుంబంలో ప్రభా మేలు చేయండి, ఆ వ్యక్తికి రక్షణ అనుగ్రహించండి ప్రభా, కృప చూపించండి. నమ్మకంతో విశ్వాసంతో మీ వైపు చూస్తున్నాం, తప్పకుండా మీరు మేలు చేస్తారని నమ్ముతున్నాను. అలాగే ప్రభా యేసయ్య మరి శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబంలో శాంతి సమాధానం కలుగచేయండి. తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారాన్ని కూడా మీరు ఆశీర్వాదకరంగా చేయండి. అలాగే ప్రభా మరి నాయన శివ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మరి తనకు చేసేటువంటి పనిని ఆశీర్వాదకరంగా చేయండి నాయన, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే జాహ్నవి నాయన బిడ్డ నీట్ లాంగ్ టర్మ్ కొరకు నాయన మరి తను చదువుతుండగా ప్రభా అయ్యా నాయన తన స్టడీస్లో మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. చక్కగా నీటిలో సీట్ రాగలిగినట్లుగా సహాయం చేయండి. అలాగే శాంసన్ నాయన సోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న బిడ్డ ఆరోగ్యము నాయన మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. బాప్తిస్మంలో కూడా సాక్ష్యం ఇవ్వడానికి సహాయం చేయండి. అలాగే మంచి భవిష్యత్తు, దేవుడు ఆశీర్వదించినటువంటి భవిష్యత్తు తనకు అనుగ్రహించండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు నాయన. మా ప్రార్థన మీరు విన్నారని నమ్మి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా, సహాయం చేయండి. మేలు చేయవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.